మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Good morning. Uh, happy Republic Day, all of you. Uh, we are from Kerala English Medium School, Dharmapuri. These are all my N C C students. ఈ ట్వంటీ సిక్స్త్ జనవరి గురించి ఎన్సిసి స్టూడెంట్స్ చాలా కష్టపడ్డారు. ఎన్సిసి ప్యారెట్ కూడా ఉంది. Twenty sixth January celebrations, twenty sixth January ఎందుకు చేసుకుంటామన్న కాన్సెప్ట్ తెలియడం కోసము, అందరికీ తెలియడం కోసం ఎవ్రీ ఇయర్ ఈ గాంధీ చౌరస్తా దగ్గర ప్యారెడ్ నిర్వహిస్తాము. ఈ ప్యారెడ్ సక్సెస్ఫుల్ అయిందని మేము అనుకుంటున్నాము. చాలా కష్టపడ్డారు మా ఎన్సిసి స్టూడెంట్స్. జనరల్ అయితే స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటాము, కానీ ఇక్కడ ఏంటంటే ఉ- ఉన్న ఊర్లో ప్రజలందరికీ కూడా తెలియాలి కాబట్టి ఇక్కడ గాంధీ చౌరస్తాలో ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేస్తాము. Twenty sixth January flag hoisting అయిపోయాక ఆ, చాలా కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఎన్సిసి ప్యారెడ్ ఉంది, speeches, prize distribution. Because twenty sixth January before one week నుంచి ఆల్ స్టాఫ్, పిల్లలు competitions, indoor competitions, outdoor competitions, group competitions అన్ని ఉన్నాయి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్, కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ before after flag hoisting we are conducting in front of our Kerala English Medium School. Very happy Republic Day.
పేరు మహేశ్వరి. నేను కేరళ ఇంగ్లీష్ మీడియం నుంచి వచ్చాను. ఫస్ట్ మేము ఎన్సీసీ చేయడానికి త్రీ మంత్స్ నుండి కష్టపడుతున్నాము. ఈ ఒక్క రోజు కోసం మేము వెయిట్ చేస్తున్నాము. ముందుగా మేము ఎన్సీసీ రోడ్ మీద చేసిన తర్వాత పరేడ్ చేస్తాము. పరేడ్ చేసిన తర్వాత స్కూల్లో స్కూల్ కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటాము. అక్కడ డాన్స్ ఉంటుంది, చాలా డాన్స్ పర్ఫార్మెన్స్, సింగింగ్ అవన్నీ చాలా ఉంటాయి. మా స్కూల్లో అన్ని పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ, ఈ స్కూల్లో ఉండడంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఆ, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మేము ఎన్సీసీ సిక్స్ ఇయర్స్ నుంచి సిక్స్ నుంచి సిక్స్ ఇయర్స్ పైగా చేస్తున్నాము. సిక్స్ ఇయర్స్ చాలా కష్టపడ్డాము. మా టీచర్స్ కూడా చాలా ప్రాక్టీస్ చేపించారు. మా టీచర్స్ కూడా చాలా కష్టపడ్డారు. సిక్స్ ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాము. ఆ, ఈ ఇయర్ కూడా మేము చేస్తున్నాము. ఆ, ఇప్పటి ఇప్పుడు కూడా నెక్స్ట్ కూడా చేస్తూనే ఉంటాం. మనకి కళ్ళు తిరగడం అలాంటివి ఉంటాయి, బట్ అందరూ తట్టుకొని చేస్తారు. ఈ పిరమిడ్ చేయడానికి మేము త్రీ మంత్స్ నుండి కష్టపడుతున్నాము. ఇలాంటి పిరమిడ్స్ కూడా ఒక గర్ల్స్, బాయ్స్ అలా పది ఇరవై చేసాము, ప- ఇరవై పైగా చేసాము. మేము చేయడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఆ, ఇది చాలా కష్టం, బట్ మేము చేసాము.
First of all, I wish a happy Republic Day to all. Myself, Triveni from Kerala English Medium School, Dharmapuri. We are so happy to do this N C C and we are uh, practicing this from three months, and we are uh, on this day we are uh, doing N C C on the uh, in this road, and uh, our sir is supported us very much to do this.
ఈ రోజున డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ధర్మపురిలో అన్ని స్కూళ్లలో, అన్ని కార్యాలయాల్లో డెబ్బై ఆరవ స్వతంత్ర వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంగా మన ధర్మపురి ఆంగ్లో కాన్వెంట్ హై స్కూల్లో చాలా మంది పిల్లలు ఉత్సాహంగా తెల్లవారుజామునే రంగురంగుల దుస్తులు వేసుకొని అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటూ వారు విజయధ్వానాలతో నాయకుల యొక్క సంస్మరణలో ఈ యొక్క ఉత్సవాన్ని చక్కగా జరుపుకుంటున్నారు. జై హింద్, భారత్ మాతాకి జై.
Good morning everyone. My name is Vaishnavi. Respected principal, teachers, parents and my dear friends. Today is twenty-sixth January. Today we are celebrating seventy-sixth Republic Day. Republic Day is our national festival. This day is very important day for us.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ రోజు మన ధర్మపురి ప్రాంతం లోపల పాఠశాల నిర్వాహకులందరూ కూడా పిల్లలతో ప్రభాత భేరి నిర్వహించి పిల్లలందరినీ కూడా ఉదయాన్నే రాజకీయ నాయకుల యొక్క భారత స్వాతంత్ర సమరయోధ వేషధారణ లోపల ఊరంతా కూడా వారందరి చేత చాలా చక్కని కార్యక్రమాలు నిర్వహించి ఈ రోజు పిల్లలందరికీ కూడా దేశభక్తిని ప్రబోధింపచేసి దేశం లోపల పిల్లల యొక్క బాధ్యతను మరియు భారతదేశం యొక్క గొప్పతనం గురించి, తర్వాత భారత రాజ్యాంగం యొక్క ఆవశ్యకత గురించి వారందరికీ తెలియజేస్తూ ఎన్నో విధములైనటువంటి సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఎంతో గొప్ప ఆనందాన్ని తెలియజేయడం కోసం చాలా గొప్పగా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటున్నారు. కాబట్టి పిల్లల్లో దేశభక్తిని అంతా కూడా పెంపొందింపజేస్తూ వారిలో భారత జాతి యొక్క ఔన్నత్యాన్ని మరియు దేశభక్తి యొక్క గొప్పతనాన్ని తెలియజేసేందుకు ఈ రోజు పిల్లలందరికీ కూడా ఎంతో గొప్పనైనటువంటి అనుభూతిని కలిగింపజేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవుతారని కోరుతూ భారత్ మాతా కీ జై.
Today, I wish you a very happy Republic Day to all. Why we do we celebrate the Republic Day? The Indian Constitution in nineteen fifty, January twenty-sixth. The Indian Constitution was existence in the uh, India. That's why we celebrate the Republic Day. First of all, we will come to the school and we do the rally and we go for the school and we sang the national anthem and we go to the classes and thank you. Jai.
Good morning, everyone. My name is Blessy. I'm studying in fourth class. Respected principals, our teachers, parents, and my dear brothers and sisters. Republic Day is celebrated on twenty-sixth January every year. Today we are celebrating seventy-sixth Republic Day in our country. Republic Day is a national festival of India. On this day, the Constitution of India came into force in nineteen fifty. The Constitution of India is the India become a secular and democratic country on this day. I love my country very much.